ఇదా?
ఫోటో తెచ్చి అమ్మమ్మ రేటు
వేయలేదా? అశోకుడు చక్రవర్తి.
మమ్మీ చూడు.
అశోక్ చక్రవర్తి.
ఒకసారి మమ్మీ చూడు. అదేంది అది? అదే మమ్మీకి చేతికి ఏమది? చేతికి ఏంది అది?
బొమ్మ.
బొమ్మ. బొమ్మ అదా?
ఏంది చూడు. మమ్మీకి తింటా, మమ్మీకి తింటా. చిన్న మమ్మీకి చూడు. మమ్మీ కడుపు వచ్చింది. నీ దగ్గర 2000 ఉంటాయి. నీకు రెండు పోతే మమ్మీ కడుపు, మమ్మీ కడుపు. ఈ ఫోన్ మమ్మీకి చూడు. నువ్వు వచ్చినావా? చపాతీ.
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 ఈరోజు వేడి వేడి చపాతి, వేడి వేడి నాటుకోడి కూర, నాటుకోడి కర్రీ అన్నమాట.
కుండలో చేస్తే భలే ఉండదమ్మా.
తిన్నావా? తిన్నావా?
చెప్పన్నా.
నాటుకోడి కూర సూపర్గా ఉంటుంది కదా
అవునమ్మా.
నిజానికి. చాలా బాగుంటుంది అన్నమాట. కుండ చికెన్ అన్నమాట, నాటుకోడి చికెన్. నేను కూర్చున్నాను, కూర్చో.
ఏమన్నా
నేను తినిపిస్తాను నాకు. నువ్వు అటు జరుగునాను వాసన, నువ్వు ఇటు జరుగు, ఇటు జరుగు.
తింటుమా
ఆహా, అటు జరుగు చెప్పు.
కూర్చో చెప్తా. నువ్వు కూర్చోమ్మా.
కూర్చున్నాను, కూర్చుంటావా? ఓకే కూర్చో. ఎట్టుంటుందా? అబ్బా కాలిపోతుంది, చికెన్ కాలుతుంది,
అయితే కాలుతుందా?
కాలింది కాలింది.
కొంచెం
ఆపే. బాగుందా నాన్న? బాగుందా?
సూపర్గా ఉండాలంట.
నేను కాలుతాను కాలుతా.
కాలుతుంది, కాలుతుందమ్మా. కొంచెం చల్లారి పెట్టకూడదా?
వేడి వేడిగానే అలవాటు కదా మనకి. మా చిన్నోడు వచ్చినాడు అనమాట. చిన్నోడు వచ్చితే
అవుతుంది అమ్మా.
సారీ, చిన్నోడు వచ్చితే మాకు పండగ అనమాట.
ఉండదు, నోట్లో ఉండదు.
బైక్. ఏమ్మా?
బొమ్మ అంట పెట్టిన ఆయన. ఆహా, దానికి
రీఛార్జా?
రీఛార్జ్.
ఉండు, ఉండు, మా పెట్టిన. నవ్వులు. అది, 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 అది నవ్వులు.
చికెన్ ఎట్టుండదు? ఎట్టుండదు? నువ్వు చిన్న పెట్టినాడా?
ఫ్లవర్ అన్నీ బాగుంది. కారం బాగా సరిపోయింది. కారం బాగా సరిపోయింది. అయితే నూనె ఎక్కువ అనిపించింది.
ఉండి, ఉండి పట్టు చెప్తా.
నూనె ఎక్కువ అనిపించింది.
నీకు చేత కాదు తినడానికి, చెప్తే నువ్వు ఏం కన్నయ్యా నువ్వు ప్రసాద్ చక్రవర్తి.
చూడు, లోపల ఉంటుంది. తినలేను. తిను.
అమ్మో.
సూపర్ చేసినావమ్మా. సూపర్ చేసినావమ్మా.
బాగుండదు నిజంగా. బాగుండదా? కుండ చికెనా? నిజంగానే కుండలో చేసుకుంటే భలే ఉంటుంది. పట్టు. తెరుసా.
సూపరః సూపరస్య సూపరోభ్యః.
నాకు చపాతీతో గోధుమ పిండితో అలర్జీ ఉండేది. మళ్ళా వస్తుంది, తింటావు చూడు.
గోధుమ పిండి అలర్జీయా? గోధుమ పిండి అలర్జీ ఎవరికన్నా ఉండేది నాకు తెలియదబ్బా. నేను ఇప్పటి వరకు చూడలేదు.
నేను పెట్టానా? నీకు వేస్తాలే కావాలంటే, ఇంకా ఉంది వేస్తాను.
ఉమ్.
నాయన కార్డు అంట పోయి దానికి పెట్టాను. టీవీకి అంట కార్డు పోయి.
వేస్తామా.
అశోకుడు చెప్పినాడు. ఇంకా పట్టుకుని పోయి మనం అంతా పోసుకున్నానే.
ఎట్లా ఉందా?
మెత్తగా ఉడికిపోయింది కూర.
ఇట్లా ఉడకాలి.
ఇంకా ఉండి కాసేపు ఉంటే.
ఇంకా వండేస్తే ఇంకా ఉడుకుతుంది.
ఇంకా మెత్తగా ఏం బాగుంటుంది నాన్న? బాగుందా? అశోకుడికి ఒకటే చపాతీ పెట్టినా చూడండి కావాలంటే. వాడేదో ఎక్కువ తినేస్తాడు అనుకుంటారు కదా మీరు. ఒక్క చపాతీ ఎంతసేపు తింటున్నాడు చూడండి. వాడికి ఎక్కువ కనిపించాలంతే, తినేదేం లేదు, కనిపించాలన్నమాట కొంచెం ఎక్కువ కళ్ళకి. కొద్దిగా తింటే వాడికి తృప్తి అనిపిస్తుంది. నేను టవల్ తీసుకోకుండా కూర్చున్నా. నువ్వులు నువ్వులు పట్ట. ఇప్పుడు తిను. పెట్టుకో నువ్వులు నువ్వులు.
తిని పెడతా.
కార్డు అయినా.
ఉమ్.
అశోకుడికి చాక్లెట్ ఇచ్చిల్ల నువ్వు, పెద్ద చాక్లెట్.
ఉమ్.
Chocolate chocolate.
ఎలా పెట్టినాడు?
Chocolate. Chocolate.
అదే.
బాదం పప్పు.
ఇదిగో.
సజ్జల పప్పు.
చిన్నది తెచ్చిచ్చినప్ప నీకు.
ఇంకా.
చిన్నది తెచ్చిచ్చినాడా? ఆహా, సరే పట్ట తెలుసు.
పెడతానులే, పట్టు. పెడతా. బొమ్మ చూస్తావా? సరే, చూద్దు. పెట్టుకున్నా. కాలుతుందా? అశోక్ చక్రవర్తి, అశోక్ చక్రవర్తి. పెట్టుకో.
తింటావా?
తరుము జియో ఆఫీస్లో వాళ్ళతో మాట్లాడు. నేను చెప్తే వాళ్ళు వచ్చినారు ఇంకా రాలే. టోల్గేట్ దగ్గర జియో ఆఫీస్ ఉండేది చూడు, అక్కడ దీన్ని కట్టుదాం చెప్పు.
ఈ వైఫై కట్ చేసి ఎయిర్టెల్ అంటే వేసుకున్నాను. ఇదే
అట్టే కట్టకపోతే మళ్ళీ అడ్వాన్స్ ఇవ్వరు. ముందు అడ్వాన్స్ ఇచ్చినాం చూడు, మళ్ళీ ఎత్తుకొని పోతే మళ్ళీ తిరిగి డబ్బులు మనకే ఇచ్చారు. నీకు తెలుసు.
సరే, కొంచెం బో పెట్టేనా? కొద్దిగా అంత. ఒక్క చపాతీ ఆడ సరిపోతుంది, అంత పెడతా.
బొమ్మ.
వైఫై అంట.
అది అప్పుడే అన్లిమిటెడ్ వేసుకుంటే సరిపోలేదు నాన్న. అది ఎంత డబ్బులు వేసినా అయిపోతుంది, సరిపోవట్లేదు. ఇచ్చా పట్టు.
అశోకన్నా, అశోకన్నా, బొమ్మ పెట్టానా? ఈ కొత్త సినిమా చూస్తావా? ఫోన్లో పెడతా, కనెక్ట్ చేసి టీవీ పెడతా.
ఫోన్లో పెడతావా లేకపోతే సినిమా చూడకుండా పోతావా?
సినిమా పోదామా? టీవీలోనే చూస్తావా? టీవీలోనే పెడతాను.
అన్నం కొంచెం పెడతా నాన్న, ఒక్క చపాతి ఆడ సరిపోతుంది. అంత పెడతా కొంచెం. చక్రవర్తి, కొంచెం అంత పెట్టేనా?
పెట్టాలంట.
కొంచెం నువ్వు చేత్తో కొంచెం తీసి పెట్టినా.